Hi friends, welcome back to our channel. నేను మీ రంజిత్. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేసి అప్డేట్స్ ఏందో ఒకసారి చూసేద్దాం. అక్టోబర్ 1న Deecet ధృవపత్రాల పరిశీలన అని రావడం అయితే జరిగింది. Deecet అర్హత సాధించిన అభ్యర్థులకు అక్టోబర్ 1వ తేదీన రాష్ట్రంలోని ఆయా డైట్ కళాశాలలో ధృవపత్రాల పరిశీలన నిర్వహిస్తారు. ఈ పరిశీలనకు అభ్యర్థులు హాజరు కావాలని ఈ మేరకు కన్వీనర్ శ్రీనివాసాచారి శనివారం ఒక ప్రకటనలో తెలిపారు. డైట్ సెట్ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ సెప్టెంబర్ 1వ తారీఖు ఆల్రెడీ జరిగిపోయింది. ఆ రోజు ఎవరైతే హాజరు కాలేదో వాళ్ళకు ఇప్పుడు మరొక ఛాన్స్ ఇవ్వడం అయితే జరిగింది. అక్టోబర్ 1వ తేదీన Deecet ఎవరెవరైతే రాశారో వాళ్ళు hall ticket, rank card, 4th నుండి 10th వరకు స్టడీ సర్టిఫికేట్, టీసీ సర్టిఫికేట్ అన్నీ పట్టుకొని వెరిఫికేషన్కి వెళ్ళాలి. సెప్టెంబర్ 1వ తారీఖు నాడు ఎవరైతే హాజరు కాలేదో వాళ్ళందరికీ మరొక అవకాశం ఇచ్చారు. అక్టోబర్ 1వ తారీఖు వెళ్ళి సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకోగలరు. ఇది ఒక మంచి అవకాశం. అప్పుడు ఎవరైతే ఇన్కమ్ సర్టిఫికేట్ ఇవ్వలేదో చాలామంది బాధపడ్డారు. వాళ్ళు కూడా ఇప్పుడు వెళ్ళి ఇన్కమ్ సర్టిఫికేట్ మళ్ళీ ఇవ్వచ్చు. మరొక అప్డేట్ వచ్చేసి ఫార్మాసిస్ట్ గ్రేడ్ 2 పోస్టులకు నోటిఫికేషన్. తెలంగాణ రాష్ట్రంలో 633 ఫార్మాసిస్ట్ గ్రేడ్ 2 పోస్టులకు భర్తీకి వైద్య ఆరోగ్య సేవల రిక్రూట్మెంట్ బోర్డు నోటిఫికేషన్ విడుదల చేసింది. ఖాళీలు చూసుకుంటే మొత్తం 633 పోస్టుల్లో Director of Public Health and Family Welfare, Director of Medical ఎడ్యుకేషన్లో 445 పోస్టులు ఉండగా, తెలంగాణ వైద్య విధాన పరిషత్ 185 పోస్టులు, MNJ Institute of Oncology and Regional Cancer సెంటర్లో 2 పోస్టులు ఉన్నాయి. వీటి అర్హత చూసుకుంటే D pharmacy, B pharmacy, pharma D ఉత్తీర్ణతతో పాటు తెలంగాణ ఫార్మసీ కౌన్సిల్లో రిజిస్ట్రేషన్ చేసుకుని ఉండాలి. వయసు 18 నుంచి 46 సంవత్సరాల మధ్య ఉండాలి. జీతం నెలకు 31,000 నుండి 92,000 వరకు చెల్లిస్తారు. సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి రాత పరీక్షకు 80 మార్కులు, మిగిలినవి వెయిటేజ్ కింద కలుపుతారు. అభ్యర్థులు ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఒప్పంద, అవుట్సోర్సింగ్ ప్రాతిపదికన పనిచేసిన వారికి వెయిటేజ్ కింద 20 పాయింట్లు కేటాయిస్తారు. ఇక అప్లికేషన్ ప్రాసెస్ వచ్చి అర్హులైన అభ్యర్థులు ఆన్లైన్లో అక్టోబర్ 5 నుంచి అక్టోబర్ 21 వరకు దరఖాస్తు చేసుకోగలరు. అప్లికేషన్ ఫీజు 500 చెల్లించాలి. రాత పరీక్ష నవంబర్ 30న నిర్వహిస్తారు. పూర్తి వివరాలకు కింద ఉన్న వెబ్సైట్ను సంప్రదించాలి. Thank you friends.